ఏం కాదు, అందులో తుమ్మురే ఉంటుంది, మొత్తం తుమ్మురు తుమ్మురే ఉంటుంది. కట్టగా తీసుకో.
ఏం లేదంట్రా.
ఏం లేదు.
అసలు ఎట్లా ప్యాక్ చేసిండ్రా దీన్ని?
ఏమో.
No use.
Red colour తీసేస్తున్నా.
ఇది వెళ్తుంది.
మొత్తం తుమ్మురే ఉంటుంది అందులో. ఏముంటుంది డాడీ? మొత్తం తుమ్మురే ఉంటుంది ఫ్రెండ్స్.
లోపల ఏదో సంథింగ్ ఉంది, వెళ్ళట్లా. కింద మీద పడ్డా కూడా వెళ్ళట్లా. లోపల అంతా ఏదో రీల్ లాగా ఉంది.
ఎంత కొట్టినా వెళ్ళట్లేదు ఫ్రెండ్స్ బయటికి.
అందుకే ఫ్రెండ్స్.
నో, ఇది రీఛార్జబుల్ సెల్ కాబట్టి లోపల ఏదో అంతా రీల్ లాగా ఉంది.
వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇంతే, దీంట్లో ఏం వెళ్ళట్లేదు.